Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. రాత్రికాలపు వాక్య ధ్యానం కీర్తనలు ఎనభై నాలుగవ అధ్యాయం పదకొండవ వచనం చదువుకుందాం. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును, యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. ఈ కొద్దిపాటి వాక్య ధ్యానం దేవుడు మనందరి హృదయంలో ఫలింపచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియా పరలోకపు తండ్రి యేసయ్యా, నీ ఘనమైన నామమునకు స్తుతి మహిమలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ దినమంతా నీ రెక్కల కింద మీరు మమ్మల్ని కాచి కాపాడి భద్రపరిచి సజీవ లెక్కలో ఉంచి మా ప్రయాణాల్లో పనిపాటల్లో ప్రతి విషయంలోనూ మీరు మాకు ముందుగా ఉండి మీరు మమ్మల్ని నడిపించిన విధానమును బట్టయ్యా నీకే స్తుతి మహిమలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ రాత్రికాల సమయంలో ప్రభా నీ పాదాల దగ్గర వాక్యాన్ని ధ్యానించుకునే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించారయ్యా. చదవబడిన వాక్య ధ్యానం అంతట్లో ప్రభా యెహోవాయే కృపయు ఘనతయు అనుగ్రహించువాడు, ఆయన యథార్థముగా ప్రవర్తించు వారికి ఏ మేలు చేయక మానడని మీరు సెలవిచ్చారు ప్రభా. అవునయ్యా, మేము కేవలం సజీవ లెక్కలో ఉన్నామంటే అది కేవలం నీ కృప వలనే ప్రభా. మేము ఏదైతే కలిగి ఉన్నామో ప్రభా సమస్తము నీ కృప ద్వారానేనయ్యా, నీ ఉచితమైన ప్రేమ ద్వారానే నాయన. అయ్యా నువ్వు మా ఘనతను అనుగ్రహింపజేసే దేవుడవు ప్రభా, నువ్వు మమ్మల్ని సిగ్గుపరిచే దేవుడవు కాదు నాయన. అయ్యా యథార్థముగా ప్రవర్తించు వారికి ఏ మేలు చేయక మానడని మీరు సెలవిచ్చారయ్యా. అయా మా అనుదిన జీవితంలో ప్రభా మేము యథార్థముగా ప్రవర్తించినట్లు సహాయము దయచేయండి అయ్యా. నీ సన్నిధిలో మేము యథార్థంగా నడుచుకోవటానికి కృపను దయచేయనైనా, నీతిని యథార్థతను కాపాడుకునే వారిగా ఉండటానికి సహాయము దయచేయండి ప్రభా. అయా ప్రతిదినము నాయన యథార్థత కలిగయ్యా నీ పాదాల దగ్గర మొరపెట్టుకునే అనుభవంలోనికి మీరు మమ్మల్ని ఉంచండి అయ్యా. అయ్యా మా అనుదిన జీవితంలో ప్రభా ఏ పనిలోనైనాను యథార్థత కలిగి నిజాయితీగా మేము ఉండునట్లు సహాయము దయచేయండి అయ్యా. మీరు మమ్మల్ని అలాగున దీవించండి అయ్యా, ఆశీర్వదించండి ప్రభా. అయ్యా మీరు ఆశీర్వదిస్తే అది ఆశీర్వాదం, మీరు దీవిస్తే అది ఎన్నటెన్నటికి దీవెన ప్రభా. అయ్యా నీ ఆశీర్వాదాలు మీరు మాకు అనుగ్రహించండి నాయన, సహాయము చేయండి ప్రభా. ఏ పని తలపెట్టినా ప్రభా మేము యథార్థతగా ఉండి నడుచుకోవటానికి సహాయము దయచేయండి ప్రభా. ప్రార్థనా పరులుగా మీరు మమ్మల్ని చేయండి అయ్యా. కుటుంబాలు కట్టుకునే అనుభవంలోనికి మీరు మమ్మల్ని నడిపించండి అయ్యా. కన్నీటి ప్రార్థన మీరు మాకు దయచేయండి అయ్యా. అయ్యా నువ్వు మా కన్నీటిని చూసి నువ్వు దాటిపోయే దేవుడవు కాదు ప్రభా. అయ్యా మా కన్నీటిని నీ కవిలలో రాసే దేవుడవు ప్రభా. అందును బట్టి అయ్యా నీకే స్తుతి మహిమలు చెల్లించుకుంటున్నాం ప్రభా. అయా నీ పాదాల దగ్గర మొరపెట్టుతున్నాం ప్రభా. ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని ఆయన మా ప్రార్థనకు తగిన కాలమందు జవాబును దయచేయండి అయ్యా. ఎవరైతే నీ పాదాల దగ్గర మోకరిస్తున్నారో ప్రభా ప్రతి ఒక్కరి ప్రార్థనకు తగిన కాలమందు మీరు జవాబును దయచేయండి అయ్యా. ప్రతి ఒక్కరి అంగలార్పును మీరు నాట్యంగా మార్చండి నాయన. ప్రతి ఒక్కరి కన్నీటిని నీ కవిలలో రాయండి ప్రభా, భద్రపరచండి నాయన. ప్రతి ఒక్కరి కన్నీటికి తగిన కాలమందు జవాబును మీరు దయచేయండి అయ్యా. యథార్థముగా ప్రవర్తించే వారందరినీ జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారి పట్ల ప్రభా మీరు ఏ మేలు చేయక మానరని సెలవించారు ప్రభా, అది మేము నమ్ముచున్నాం ప్రభా. అయ్యా మేమందరము యథార్థత కలిగి ప్రభా అనుదినము ప్రభా మా అనుదిన జీవితంలో యథార్థత కలిగి ముందుకు సాగిపోవటానికి కృపను దయచేయండి నాయన.
నిజమైన భక్తి చేసేవారిగా మేము ఉండునట్లు ఈ రాత్రికాల సమయంలో ప్రభా మాకు మన- మంచి నిద్రను దయచేయమని, సమాధానకరమైన ఆలోచనలు మీరు మాకు దయచేయమని, నా ఈ కొద్దిపాటి ప్రార్థన నీ పాదాల సన్నిధికి చేర్చుకోమని, తగిన కాలమందు నా మా ప్రార్థనలన్నిటికీ జవాబును మీరు దయచేయమని త్వరలో రానైన యేసుక్రీస్తు నామం పేరిట అతి మిక్కిలి వినయంతో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.